నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Malegaon బాంబు పేలుళ్ల కేసుతో ఇది దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కేసు అయితే మళ్ళీ ఇప్పుడు దాని తీర్పు కూడా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం హిందూ వ్యతిరేకి ప్రభుత్వం అని చెప్పడానికి ఈ కేసుకి సంబంధించిన సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఆ రోజు RSS లాంటి సంస్థలకు సంబంధించిన mohanbhagwat కూడా అరెస్ట్ చేయించడానికి అప్పటి ప్రభుత్వం ఎలాంటి ఒత్తిళ్లను తీసుకొచ్చింది అనేది ఏటీఎస్ మాజీ పోలీస్ అధికారి మెహబూబ్ ముజావర్ కూడా చెప్పడం సంచలనంగా మారింది. అంటే లక్ష్యంగా చేసుకొని ఈరోజు ఉగ్రవాదులు అంతా కూడా ఒక మతానికి సంబంధించిన వాళ్ళే, ఉగ్రవాదంలోకి వెళ్ళాలి అంటే ఆ మతంలోకి మారితేనే వెళ్తున్నారు అని వస్తున్న నేపథ్యంలో ముంబై పాల్ పేలుల విషయంలో కసబ్ కాషాయం చేతికి కట్టుకొని హిందువులు చేశారు అన్నట్టుగా సృష్టించి హిందువుల్లో కూడా ఉగ్రవాదులు ఉన్నారని చూపి చూపించడానికి ప్రయత్నం చేస్తే ఆ రోజు ఆ కానిస్టేబుల్ అన్న నీకు నిజంగా సెల్యూట్. ఆయన వల్ల ఈ రోజు హిందువులు ఉగ్రవాదులు కాదు, హిందువుల ఆలోచనల్లో, హిందువుల భావజాలంలో, హిందువుల నడవడికలో, హిందువుల సంస్కృతి సాంప్రదాయంలో ఉండదు అనేది మరొకసారి ప్రూవ్ చేస్తే మాలేగావ్ బాంబు కేసులకు సంబంధించి సంచలన విషయాలు వెలుగులోకి రావడమే కాదు, నిందితులకు ముఖ్యంగా సాధ్వి ప్రజ్ఞాసింగ్కి సంబంధించి మాజీ ఎంపీ ఇవిడే మనందరికీ తెలిసిందే, ఉపశమనం దొరికిందని చెప్పొచ్చు. ఇవన్నీ ఎంత చిత్రగోసలు పెట్టాలో అంత చిత్రగోసలు పెట్టిండ్రు. ఇక మాజీ ఎంపీ సాధ్వి ప్రజ్ఞాసింగ్ సహా అభియోగాలు ఎదుర్కొంటున్న ఏడుగురిని ముంబైలోని ప్రత్యేక కోర్టు గురువారం నిర్దోషులుగా ప్రకటించింది. కేసు దర్యాప్తు, ప్రాసిక్యూషన్ వాదనలో చాలా లోపాలున్నాయని జస్టిస్ లాహోటి అభిప్రాయపడ్డాడు. పేలుడికి వినియోగించారని భావిస్తున్న బైక్ ప్రజ్ఞాసింగ్దేనన్న వాదనకు తగిన సాక్ష్యాలు లేవు. ఓన్లీ ఓన్లీ ఆ బైక్ ఒక్కటి నెపం చూపించి ఆవిడ ఎంత చిత్రహింసలు పెట్టారు అన్నది ఆవిడ కొన్ని నేషనల్ మీడియాలకు ఇచ్చిన ఇంటర్వ్యూలలో చెప్తారు. నిజంగా కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఎంత దారుణము అనంటే ఈరోజు నీ మతం ఏంటి అని అడిగి కల్మా చదవడం వచ్చా రాదా అని చెప్పి ఇరవై ఏడు మంది ప్రాణాలు తీస్తే ఆ ప్రాణాలు తీసింది పాకిస్తాన్ టెర్రరిస్టులేనా అని దేశాన్ని అవమానించే విధంగా మాట్లాడితే ఏంటి వీళ్ళ మనస్తత్వం అనుకున్నా. కానీ దేశానికి, హిందూ ధర్మానికి వీళ్ళ వ్యతిరేకంగా వీళ్ళ ఆలోచనలు ఎప్పటి నుంచో పాతుకుపోయాయి, తరతరాలుగా అవి ముందు తరాలకు వెళ్తున్నాయి అనేది చాలా క్లియర్గా కనిపిస్తోంది. ప్రజ్ఞాసింగ్ని ఈ కేసుకి సంబంధించి దోషిగా పెట్టడంతో పాటు హిందూ సంస్థలను, హిందువులను కూడా బ్లేమ్ చేయడానికి ఎంత ప్రయత్నించారు. ఆ వాహనానికి అమర్చిన బాంబు వల్లే పేలుడు సంభవించిందని చెప్పేందుకు ఆధారాలు లేవు, ఆ అది చాలా క్లియర్గా ఉంది అన్నట్టుగా ఎన్ఐఏ నిరూపించలేకపోయింది అని కూడా చెప్పారు. ఇంతకు అసలు ఏం జరిగింది ఆ రోజు, పద్దెనిమిది ఏళ్ల పాటు ఈ కేసు ఎందుకు సాగింది అనే విషయాన్ని చాలా క్లియర్ కట్గా ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను.
మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలోని మాలేగావ్ పట్టణంలో రెండు వేల ఎనిమిది సెప్టెంబర్ ఎనిమిదిన బాంబు పేలింది. ముంబైకి రెండు వందల తొంభై కిలోమీటర్ల దూరంలో ఈ ఘటన జరిగింది. మహారాష్ట్ర యాంటీ టెర్రరిజం స్క్వాడ్ అంటే ఏటీఎస్ మొదట ఈ బాంబు దాడులకు Students Islamic Movement of India S I M I SIMI కారణమని ఆరోపించింది. కానీ రెండు వేల పదమూడులో దాఖలు చేసిన ఛార్జ్షీట్లో ఎన్ఐఏ ఏటీఎస్ సంయుక్త దర్యాప్తు చేపట్టి అభినవ్ భారత్ గ్రూప్ కి చెందిన ఎనిమిది మందుల సబ్ ఎనిమిది మంది సభ్యుల ప్రమేయం ఉందని పేర్కొంది. షబీ భరత్ పవిత్ర దినాన శుక్రవారం ప్రార్థనల తర్వాత మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాలకు మసీదు పక్కనే ఉన్న ముస్లిం శ్మశాన వాటికలో పేలుడు సంభవించింది. ఈ పేలులలో ఆరుగురు చనిపోయారు. పేలుడు బాధితుల్లో ఎక్కువ మంది ముస్లింలు ఉన్నారు. సైకిళ్లకు అమర్చిన రెండు బాంబుల కారణంగానే పేలుళ్లు జరిగాయని భద్రతా దళాలు నిర్ధారించాయి. కానీ ఇతర నివేదికల్లో మాత్రం మూడు పరికరాలు పేలినట్లు తేలింది. పేలుడు జరిగిన తర్వాత తొక్కిసలాట కూడా జరిగింది. పేలుళ్ల కారణంగా అశాంతి ఏర్పడే అవకాశం ఉండడంతో మాలేగావ్లో కర్ఫ్యూ కూడా విధించారు. సున్నితమైన ప్రాంతాలలో రాష్ట్ర పారామిలిటరీ దళాలు కూడా మోహరించారు. పేలుళ్ల తర్వాత మాలేగావ్లో ముస్లింలు, పోలీసులు వారి వాహనాలపై దాడి చేసి హింసాత్మక వాతావరణాన్ని సృష్టించారు. గుజరాత్లోని ముస్లింలు పేలుళ్లలో పాకిస్తాన్ ప్రమేయం ఉందని ఆరోపిస్తూ దానికి వ్యతిరేకంగా ప్రదర్శనలు చేశారు. బాంబు అమర్చిన సైకిళ్లలో ఒకదాని తర్వాత యజమాని దర్యాప్తు అధికారి సెప్టెంబర్ పదిన గుర్తించారు. అదే రోజున బాంబు దాడులకు సంబంధించి ఇద్దరు అనుమానితులను స్కెచ్లను పోలీసులు విడుదల చేశారు. అక్టోబర్ ముప్పైన Students Islamic Movement of India కార్యకర్త నూర్ ఉల్ హుదూను ఈ కేసులో మొదటిగా అరెస్ట్ చేశారు. మరో ఇద్దరు అనుమానితులుగా షబీర్ బటారివాలా, రయీస్ అహ్మద్ అని ముంబై డీజీపీ తెలిపారు. అయితే నవంబర్ ఆరున బ్యాటరీవాలా లష్కరే తోయబా కార్యకర్తని సిమీకి చెందిన రయీస్ అహ్మద్ సహా కుట్రదారుడని పేర్కొన్నారు. రెండు వేల ఎనిమిది అక్టోబర్ పదమూడున పోలీసులు నిందితులను గుర్తించినట్లు పేర్కొన్నారు. లష్కరే తోయిబాకు వివాదాస్పద స్టూడెంట్స్ ఇస్లామిక్ మూవ్మెంట్ ఆఫ్ ఇండియాతో సంబంధాలున్నాయని, ఈ దాడుల్లో హర్కత్ ఉల్ జిహాద్ ఆల్ ఇస్లామీ కూడా ఉందని పోలీసులు అనుమానించారు. ఈ బాంబు దాడుల్లో ఉన్న పేలుడు పదార్థాలు R D X, ammonium nitrate, engine oil యొక్క కాంక్లేట్ ఏడు బై పదకొండులో ఉపయోగించిన అదే మిశ్రమమని పోలీసుల దర్యాప్తులో తేలింది. అరెస్ట్ అయిన తీవ్రవాద ఇస్లామిస్టులు అందించిన సమాచారం ఆధారంగా పోలీసులు ఆ ప్రాంతం నుంచి ఆర్డీఎక్స్ పేలుడు పదార్థాలు, ఆటోమేటిక్ రైఫిల్స్ ని స్వాధీనం చేసుకున్నారు. అయితే అరెస్ట్ అయిన వారు Students Islamic Movement of India మాజీ సభ్యులు. రెండు వేల ఎనిమిది ప్రారంభంలో మసీదులపై జరిగిన దాడులు మాదిరిగానే ఈ దాడి కూడా ఉందని పేర్కొంటూ పదహారు మంది బజరంగ్ దళ్ కార్యకర్తలు ఆ సంస్థకు సంబంధించిన వారిని అరెస్టు చేసినట్లు పోలీసు వర్గాలు తెలిపాయి. నిందితుల జాబితాలో ప్రజ్ఞా ఠాకూర్, అభినవ్ భారత్లను చేర్చాయి. అయితే మాలేగావ్ పేలులలో బజరంగ్ దళ్ వంటి హిందూ జాతీయవాద గ్రూపుల ప్రమేయాన్ని యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ప్రాథమికంగా తోసిపుచ్చింది. దీనికి రెండు కారణాలున్నాయి. ఆర్డీఎక్స్ ఇస్లామిక్ సంస్థలకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. బజరంగ్ దళ్ కార్యకర్తలు ఇప్పటి వరకు బాంబులను ఎప్పుడూ ఉపయోగించలేదు. అలాగే మాలేగావ్లో ఉన్నంత అధునాతనమైనది ఏమీ వారి వద్ద లేదు. దక్షిణాసియాలోని ఉగ్రవాద గ్రూపులను ట్రాక్ చేసే నిఘా విశ్లేషకుడు అజయ్ శాన్హి కూడా అది హిందూ గ్రూప్ అయ్యే అవకాశం లేదని చెప్పారు. అయితే నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఆరున ముంబై పోలీసులు ఇద్దరు పాకిస్తానీ జాతీయులు పేలుళ్లలో పాల్గొన్నారని పేర్కొన్నారు. మాలేగావ్ పేలుళ్ల కేసును విజయవంతంగా గుర్తించామని, ఈ కేసులో మరో ఎనిమిది మంది అనుమానితుల కోసం వెతుకుతున్నామని డీజీపీ తెలిపారు. కుట్రలో తమ ప్రమేయం గురించి ముగ్గురు నిందితులు ఒప్పుకున్నారు. కానీ వెంటనే వారిలో ఇద్దరు మెజిస్ట్రేట్ ముందు తమ వాదనను ఉపసంహరించుకున్నారు. తాము స్వచ్ఛందంగా వెల్లడించలేదని చెప్పారు. ప్రత్యేక కోర్టు ముందు నిందితులను రిమాండ్ కోసం హాజరుపరచగా ఈ విషయాన్ని కోర్టుకు తెలిపారు. స్వచ్ఛందంగా అంగీకరించకుంటే ఆధారాలకు విలువ ఉండదు కాబట్టి ఈ పరిణామం ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఇక రెండు వేల పదమూడులో కేసును తమ ఆధీనంలోకి తీసుకున్న తర్వాత జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ, ఏటీఎస్, సిబిఐ తీర్పులను విరుద్ధంగా పేర్కొంది. హిందుత్వ సంస్థ అభినవ్ భారత్ కి చెందిన లోకేష్ శర్మ, ధన్ సింగ్, మనోహర్ సింగ్, రాజేంద్ర చౌదరి అనే నలుగురు వ్యక్తుల్ని అరెస్ట్ చేసింది. మే ఇరవై రెండు రెండు వేల పదమూడున వారందరిపై ఛార్జ్షీట్ దాఖలు చేసింది. శ్రీకాంత్ పురోహిత్ సహా మరికొందరిని ఇరికించడానికి ఆర్డీఎక్స్ ని హిందూ నాయకులు అమర్చారని, వారి పేర్లు చెప్పాలంటూ హింసించారని మే ఏడు రెండు వేల ఇరవై నాలుగులో ఎన్ఐఏ పేర్కొంది. పదకొండేళ్ల పాటు విచారణ చేపట్టిన ఎన్ఐఏ అధికారులు చివరికి ఈ కేసును ఎటూ తేల్చలేకపోయారు. రెండు వేల ఎనిమిదిలో బాంబు పేలుడు జరిగింది. సుమారు ఐదేళ్ల పాటు ఈ కాస్ ఈ కేసులో అనుమానితులుగా Students Islamic Movement of India కార్యకర్తలు, పాకిస్తానీలు ఉన్నారంటూ దర్యాప్తు సంస్థలు చెప్పాయి. ఇక జాతీయ దర్యాప్తు సంస్థ చేతుల్లోకి కేసు వెళ్ళగానే ముస్లిం వర్గాన్ని తప్పించేందుకు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతటి దారుణానికి పాల్పడిందో చెప్పేందుకు ఈ ఒక్క ఉదాహరణ సరిపోతుంది. హిందువులపై ముస్లింలను ఉసిగొల్పేందుకు ఎంతటి ప్రయత్నం చేశారో కూడా ఈ ఒక్క కేసుతో తేలిపోతుంది. వారి కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటపడుతుండడంతో ప్రజలను దృష్టి మరల్చేందుకు అప్పటి వరకు ఈ కేసులో కనీసం అనుమానితులుగా కూడా లేని వ్యక్తుల పేర్లు ఛార్జ్ షీట్లోకి ఎక్కాయి. ఆ దాడి వెనుక RSS ఉందని ఆరోపణలు చేయించి తద్వారా పొలిటికల్ గా బీజేపీని ఇరకాటంలో పెట్టాలని కుట్రలు పన్నింది. దానికి నిలువెత్తు సాక్ష్యం ఏటీఎస్ మాజీ పోలీస్ అధికారి మెహబూబ్ ముజావర్ mohanbhagwat ను అరెస్ట్ చేయమన్నారు, నా మీద ఒత్తిడి తీసుకొచ్చారు, కానీ నేను అరెస్ట్ చేయలేకపోయాను, చెయ్యను అనే విషయాన్ని కూడా కరాఖండిగా చెప్పాను, ఎందుకంటే దీంతో వాళ్ళకు సంబంధం లేదనే విషయం నాకు చాలా క్లియర్ గా తెలుసు అని ఈ రోజు తీర్పు తర్వాత మీడియా ముందుకొచ్చి ఆయన మాట్లాడిన మాటలు దీనికి సజీవ సాక్ష్యం అని చెప్పొచ్చు. కానీ నిజం ఎప్పటికైనా బహిర్గతం అవుతుందని చెప్పడానికి ఒక ఉదాహరణ అని కూడా చెప్పొచ్చు. అది గ్రహించలేని కాంగ్రెస్ పార్టీ దొడ్డిదారులో ఎలాగైనా రెండు వేల పద్నాలుగులో మరోసారిలో ఎన్నికల్లో గెలవాలని చూసింది. నాడు ప్రభుత్వ పెద్దల ఒత్తిడితో ఎన్ఐఏ అధికారులు ఆ కేసును ఎటూ తేల్చలేకపోయినా ప్రస్తుత ప్రభుత్వం వారికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వడంతో ఈ కేసులో అకారణంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న వారికి ఊరట లభించింది. ఈ కేసులో అసలు దోషులను ఎన్ఐఏ ఎప్పుడు పట్టుకుంటుంది అనేది వేచి చూడాలి. ఏదేమైనా మళ్ళీ గర్వంగా అమిత్ షా గారు చెప్పినట్టు నేను చెప్తున్నా, హిందువులు ఎప్పటికీ ఉగ్రవాదులు కాలేదు, కారు.
సర్వే జనా సుఖినో భవంతు అని శత్రువులు కూడా బాగుండాలి అని కోరుకోవడమే మా ధర్మం మాకు నేర్పింది. ఉగ్రవాదులను లేకపోతే ఒక మతాన్ని కాపాడటం కోసం హిందువుల మీద తోసి పబ్బం గడుపుకోవాలి అని చూస్తే నిజం నివురుగప్పిన నిప్పులాగా బయటికి వస్తుంది. అది దహిస్తే, తిరగబాటు మొదలైతే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడానికి కూడా భయపడే రోజులు వస్తాయి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.